ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి welcome back to our channel. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నేడు ఏ జిల్లాలకు పెన్షన్లు అనేది అందించబోతున్నారు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి సీతక్క అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద నల్ల కలర్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, వెంటనే సబ్స్క్రైబ్ అవుతారు. ఆల్ అన్న ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ ఉచితంగా తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రజల సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యం తీసుకొని ఇక తెలంగాణ ప్రభుత్వం చేయూత సామాజిక భద్రతా పెన్షన్ల పథకాన్ని అమలు చేస్తుందన్నమాట. ఇందులో ఈ పథకం లక్ష్యంగా ఆర్థిక బలహీన వర్గాలకు భరోసా ఇవ్వడమే. ఒంటరి మహిళలు, అదేవిధంగా వృద్ధులు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, వితంతులు, హెచ్ఐవి వ్యాధి అంటే బాధితులకు, డయాలసిస్ రోగులకు, గీత కార్మికులకు, బీడీ కార్మికులకు వంటి అనేక వర్గాలకు ఈ పింఛన్లు అనేది అందిస్తున్నారు. ఇది ఒక ఆశ్రయం లాంటిది. ప్రస్తుతం మొత్తం పదకొండు రకాలైనటువంటి పింఛన్లు అనేది ఈ పథకం ద్వారా అయితే అందజేస్తున్నారు అనమాట. అయితే పింఛన్దారులు డబ్బులు అందజేసే క్రమంలో వారి ఫింగర్ ప్రింట్ తీసుకునేందుకు ఇప్పటి వరకు టూ జీ ఆధారిత ఫింగర్ ప్రింట్ను వాడేవారు. అయితే అటు సిగ్నల్ రాక ఇటు ఫింగర్ ప్రింట్ సరిగా పడక కూలీ పనులు చేసేవారు, శారీరకంగా బలహీనులు, రోగులు వంటి వారికి పింఛన్లు పొందడంలో అనేక సమస్యలు అయితే ఉన్నాయన్నమాట ఎదురయ్యాయి. ఇబ్బందులను గమనించిన ప్రభుత్వం ఆధునిక సాంకేతిక పరిష్కారాన్ని ప్రవేశపెట్టింది. ఆధార్ ఆధారిత ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ ద్వారా ఇప్పుడు ధృవీకరించడం జరిగింది. దీనివల్ల సరైన వ్యక్తికి సరైన పింఛను సరైన సమయంలో అందేలా ఒక పారదర్శక విధానాన్ని తీసుకొచ్చింది. ఇందుకు సంబంధించి కార్యక్రమం కోసం ప్రభుత్వం పదిహేను పాయింట్ సున్నా ఐదు సున్నా కోట్లు బడ్జెట్ను అయితే కేటాయించడం జరిగింది. ఫైవ్ జీ ఆధారిత ఎల్ వన్ ఫింగర్ ప్రింట్ పరికరాలు, స్మార్ట్ ఫోన్లు ఫోన్ కొనుగోలు చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల బ్రాంచ్ల పోస్ట్ మార్టంలకు పరికరాలు అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ములుగు జిల్లా పస్రా కేంద్రంలో మంత్రి సీతక్క, కలెక్టర్ టిఎస్ దివాకర్ కలిసి ఈ పంపిణీ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు పోస్ట్ మాస్టర్లకు పరికరాలు అయితే అందిస్తారన్నమాట చేరున్నాయి. ఫేస్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్ అభివృద్ధి బాధ్యత తెలంగాణ ఆన్లైన్ చేపట్టింది. నూతన టెక్నాలజీ వల్ల ధృవీకరణ ప్రక్రియ కేడు అంటే కేవలం మూడు సెకండ్లోనే పూర్తవుతుంది. ఇక లబ్ధిదారులు పొడవాటి క్యూలో గంటల తరబడి వేచి ఉండాల్సిన అవసరం కూడా లేకుండా తక్షణమే పింఛన్లు పొందగలుగుతారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ కొత్త విధానం పింఛన్ల పంపిణీ వ్యవస్థలో డిజిటల్ రూపాంతరం చేస్తుందని తెలిపారు. ఇది ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే కాకుండా ప్రభుత్వ పథకాలపై నమ్మకం పెంపొందిస్తుందని అన్నారు. ఇక పింఛన్దారులు సమస్యలను అర్థం చేసుకొని కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినట్టు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో పింఛన్ పొందడం ఒక పెద్ద సవాలుగా ఉండేది. అయితే ఆధునికత సాంకేతిక వినియోగంతో పింఛన్దారులు ఇక ఆందోళన కూడా చెందాల్సిన అవసరమే లేదని, డిజిటల్ రూపాంతరంలో ప్రత్యక్ష అంటే ప్రభుత్వం తీసుకునే ఈ అడుగు భవిష్యత్తు ఇతర సంక్షేమ పథకాలు కూడా మార్గదర్శకంగా నిలుస్తుందని అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ ఇరవై తారీఖు నుంచి అందిస్తున్నారు. ఈరోజు ఆల్రెడీ ముప్పై తారీఖు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో పెన్షన్లు అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో వీరికి ఇందులో వరంగల్ కావచ్చు, అదేవిధంగా కరీంనగర్, ఆదిలాబాద్ ఈ జిల్లాలతో పాటు ఈరోజు కొన్ని అప్డేట్ అయిన జిల్లాలు వరంగల్ కావచ్చు, జనగాం కావచ్చు, ఇతర ఇతర జిల్లాలకు కూడా అందిస్తారనమాట. ఎంత తీసుకున్నారు ఏందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిగతా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.